అక్టోబర్ పంతొమ్మిది నుంచి భారత్ ఆస్ట్రేలియా మధ్య మూడు వన్డేల సిరీస్ షురూ కానుంది. ఈ పర్యటన కోసం భారత జట్టు అక్టోబర్ పదిహేనున ఢిల్లీ నుంచి ఆస్ట్రేలియాకు బయలుదేరింది. బీసీసీఐ ఈ సందర్భంగా జట్టు సభ్యులు బస్సులో విమానాశ్రయానికి వెళ్తున్న వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఈ వీడియోలో rohit sharma అందరి దృష్టిని ఆకర్షించాడు. రోహిత్ విరాట్ కోహ్లీని సరదాగా సెల్యూట్ చేసి నమస్కరించి ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు. ఈ ఇద్దరి స్నేహం అభిమానులను ఆకట్టుకుంది. రోహిత్ కొత్త కెప్టెన్ శుభ్మన్ గిల్ ను కూడా హగ్ చేసుకున్నాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు తర్వాత రోహిత్, కోహ్లీ వన్డేల్లోకి తిరిగి వస్తున్నారు. టెస్ట్, టీ ట్వంటీ నుంచి రిటైర్ అయిన వీరిపై రెండు వేల ఇరవై ఏడు వన్డే వరల్డ్ కప్ కోసం అంచనాలు ఉన్నాయి. ఈ సిరీస్ వారి భవిష్యత్తుకు కీలకమని రవిశాస్త్రి అన్నారు. శుభ్మన్ గిల్ నాయకత్వంలో భారత మూడు వన్డేలు, ఐదు టీ ట్వంటీలు ఆడనుంది. మొదటి వన్డే అక్టోబర్ పంతొమ్మిదిన పెర్త్లో, రెండో వన్డే ఇరవై మూడున అడిలైడ్లో, మూడో వన్డే ఇరవై ఐదున సిడ్నీలో జరగనుంది. ఈ సిరీస్లో భారత్ ఎలా రాణిస్తుందో చూద్దాం.